Hi hello welcome back to my channel. నేను ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను అండి. ఆ రెసిపీ వచ్చేసి పచ్చి పులుసు. పచ్చి పులుసు అంటే పేరులోనే ఉంది కదండి, చింతపండు పులుసు అన్నమాట. చింతపండుని ముందుగా నానబెట్టుకోవాలండి. తర్వాత కొంతమంది నువ్వులు వేసుకుంటారు, మేమైతే శనక్కాయలు అంటారు కదండి, పల్లీలు వేయించుకొని రెండు మిర్చి ఎందుకంటే మేము స్వీట్ ఎక్కువ ఇష్టపడతాం అనేసి నేను 2నే వేసుకున్నాను అండి. కారం తినే వాళ్ళైతే ఒక 3-4 వేసుకోండి, లేదా తర్వాత వేసేటప్పుడు అందులో కారం కూడా కలుపుకోవచ్చు. మేమైతే ఇలానే వేసుకుంటాము. చింతపండు పులుసు, పల్లీలు వేయించుకొని ఉప్పు, పచ్చిమిర్చి, బెల్లం మస్ట్ అండ్ should అండి. బెల్లం వేసి బాగా కలిపిన తర్వాత ఇక్కడ నేను ఒక చిట్కా చెప్తాను. వంకాయ ఉంటుంది కదండి, వంకాయని బాగా కాల్చి 2 టైప్స్ దాన్ని పొట్టు తీసేసి పచ్చి పులుసులో కలుపుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఫైనల్ ఇంకేం లేదండి, ఆనియన్స్ పచ్చి వేసుకుంటేనే బాగుంటుంది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని ఇంకా ఫైనల్గా పోపు పెట్టేసుకోవడమే అండి. ఈ టైంలో సమ్మర్లో తింటే చాలా మంచిదండి. మేమైతే పులగంలోకి ఎక్కువగా చేసుకుంటుంటాం అన్నమాట, చట్నీ, పులగము, పచ్చి పులుసు. మరి మీరైతే ఎలా ఇష్టపడతారో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.